Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటూ ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసం. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్. ఇంటి దగ్గర ఉంటూ పనిచేస్తూ డైలీ కొన్ని లక్షలు సంపాదించండి. Home jobs, home packing jobs చేయండి. ఇంట్లో కూర్చుని రబ్బర్, పెన్స్, పెన్సిల్స్ ఇలా వీటిని ప్యాక్ చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించండి. మీరు కంపెనీ పంపించే రా మెటీరియల్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. ఒక బాక్స్లో పది రబ్బర్లను ప్యాక్ చేయాలి. ఒక బాక్స్కు పది రూపాయలు చొప్పున ఇస్తారు. ఇలా చాలా రకాల కలర్స్ ఉన్న రబ్బర్లు ఉంటాయి. మీరు ఒకే రంగు రబ్బర్లను ఒక కార్టన్లో ప్యాక్ చేస్తే సరిపోతుంది, మీ పని అయినట్టే. ఈ విధంగా పెన్సిల్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. ఒక బాక్స్లో పది పెన్సిల్స్ని తీసుకుని దాంతోపాటు ఒక షార్ప్నర్ని ప్యాక్ చేస్తే చాలు. చాలా తేలికైన పని చేస్తూ మనకు కావాల్సినంత డబ్బు అయితే సంపాదించవచ్చు. దీనికి మీరు ఇంట్లో ఉంటే చాలు, బయటకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం కరోనా తీవ్రత మళ్ళీ మొదలైంది. ఇలాంటి రోజుల్లో ఎంత వీలైతే అంత ఇంటి దగ్గర ఉంటూ పని చేసుకోవడం చాలా మంచిది. మీరు రోజుకు రెండు నుంచి మూడు వేల దాకా సంపాదించవచ్చు. ఆధార్ ఉంటే చాలు. దీన్ని ఎవరైనా చేయొచ్చు. దీనికి మీరు రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ కింద ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ న్యూ పేజ్ మీద క్లిక్ చేయండి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే జాబ్స్ ఫ్రమ్ హోమ్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసి అక్కడ మీ ఫస్ట్ నేమ్, ఇంకా last name, mail I D, state, ఇంకా ఏజ్, ఈ డీటెయిల్స్ అక్కడ ఫిల్ చేసి సబ్మిట్ చేయగా ఫామ్ సబ్మిటెడ్ అని మీకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత వచ్చిన యాడ్పై క్లిక్ చేయాలి. ఇది కంపెనీ రూల్. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఇలా చేశాక కొన్ని గంటల్లోనే మీకు జాబ్ గురించి మెసేజ్ వస్తుంది. లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ డైరెక్ట్గా సెండ్ చేయండి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అయితే చాలు, ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్టే. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. దయచేసి కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని గుర్తించండి, జాగ్రత్త వహించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.